ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా తడికలపూడిపై సెంటర్లో ఉన్న రాజశేఖర్ రెడ్డి విగ్రహం వద్ద తడికలపూడి గ్రామ సర్పంచ్ కొత్తపల్లి రజనీ శ్రీనివాస్, కామవరపుకోట జడ్పీటీసీ కడిమే రమేష్ ఆధ్వర్యంలో డాక్టర్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. కార్యక్రమంలో ముందుగా రాజశేఖర్ రెడ్డికి నివాళులర్పిస్తూ 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. అనంతరం ఆయన విగ్రహానికి పూలమాల వేసి కొబ్బరికాయలు కొట్టి జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేశారు. రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్నో మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజలందరూ కూడా ఆయన చేసిన మంచి పనులను ఎన్నటికీ మర్చిపోలేరని, 108 వాహనాలు ఎంతో మందికి ఉపయోగపడి ప్రాణాలు కాపాడింది అని, డ్వాక్రా మహిళలు కానించి వృద్ధులకు వికలాంగులకు ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు చేసిన మహనీయుడు ఈరోజు మన ముందు లేకపోవడం ఎంతో బాధాకరమని, ఆ మరపురాని మహానేత ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏర్పాటు చేసిన పథకాలు ఇప్పటికీ కూడా జనాల గుండెల్లో ఉన్నాయని, ఆయన అడుగుజాడల్లోనే జగన్మోహన్ రెడ్డి కూడా అనేక మంచి పథకాలు ఏర్పాటు చేయడం జరిగిందని జెడ్పీటీసీ కడిమే రమేష్ అన్నారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ కడిమే రమేష్, గ్రామ సర్పంచ్ కొత్తపల్లి రజని శ్రీనివాసరావులు, గంగులు కడియాల కోల విష్ణు, మద్దుల ఆశీర్వాదం, కొండపల్లి ధర్మరాజు, చికాగోలు నాగరాజు, బోట్ల రఘు, జట్టి సుమన్, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు తడికలపూడి గ్రామనందు ఆ మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి వచ్చి ఈరోజు ఆ మహానేతకు పూలమాలతో ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈరోజు ఆ మహానేత వల్లే మరి ప్రతి పేదవాడి కుటుంబం కూడా ముందుకు సాగుతుందంటే నిజంగా మర్చిపోలేని ఆ మహానేత వల్లే మనం ధైర్యంగా ఘనంగా మనం చెప్పుకోవచ్చు. మరి ఆ రోజు ఏదైతే ఆ రైతులకు ఉచిత బోర్లు ఇచ్చారో, మరి ఆ రోజు ఏదైతే పేద ప్రజలకు ఆరోగ్యశ్రీ ఇచ్చారో, మరి ఈ రోజు ప్రతి ఒక్కటి కూడా ఆ మహానుభావుడి తర్వాత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కొనసాగింది. మరి రోజు అవి ఏమైపోయి నేను మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఏదైతే ఆ మహానేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు పేదవాడికి దిక్సూచిగా ఉండి ముందుకు తీసుకుపోయాడో, మరి ఫీజు రింబర్స్మెంట్ అవనివ్వండి, పేద పిల్లల ప్రజల చదువుల విషయం అవనివ్వండి, మరి ఆనాటి రోజులే తప్ప ఈనాటి రోజులు ఏమీ లేవని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఆ రాజశేఖర రెడ్డి గారి ఘన నివాళులు అర్పిస్తూ జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర.